క్లౌడ్ బర్స్ట్ బీభత్సం, దేశవ్యాప్తంగా ఘనంగా గణపతి వేడుకలు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ నేషనల్ టాప్ 10 న్యూస్ ను ఇప్పుడు చూద్దాం. జమ్మూ కాశ్మీర్లో మరోసారి క్లౌడ్ బర్స్ట్ బీభత్సం సృష్టించింది. దోడాలో ఒకసారిగా ఆకస్మిక వరదలు సంభవించాయి. వైష్ణోదేవి యాత్ర మార్గంలో సంభవించిన వరద కారణంగా 34 మంది మృతి చెందగా మరో 23 మంది గాయపడ్డారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. అటు హిల్ స్టేట్ హిమాచల్ ప్రదేశ్పై మళ్లీ ప్రకృతి తన ప్రకోపాన్ని చూపించింది. కులు, మనాలి, సిమ్లా సహా పలు ప్రధాన ప్రాంతాలు ఎడతెరపు లేకుండా వర్షం కురిసింది. ధర్మశాలలో ఇళ్లు కూలిపోయాయి. సుదే ప్రాంతంలో 3 అంతస్తుల భవనం ఒక్కసారిగా కుప్పకూలింది. అధికారులు ఆ భవనాన్ని ముందే ఖాళీ చేయించడంతో పెను ప్రమాదం తప్పింది. జమ్మూ కాశ్మీర్లో వరద బీభత్సానికి నదులు ఉప్పొంగుతున్నాయి. ప్రమాదకర స్థాయిని మించి ప్రవహిస్తున్నాయి. చీనాబ్ నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. కథువాలో తరానా, ఉజ్, మగర్ ఘాట్, సహారా ఘాట్ నదులు వాటి ఉపనదుల్లో నీటి మట్టం పెరిగింది. దీంతో నదీ పరివాహక ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. పంజాబ్లోనూ వరదలు అల్లకల్లోలం సృష్టిస్తున్నాయి. సట్లెజ్ రివర్ ఉప్పొంగి ప్రవహించడంతో అనేక గ్రామాల్లోకి వరద నీరు వచ్చి చేరింది. దీంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పలు ప్రాంతాల్లో మోకాల్లోతు నీరు చేరడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. భారీ వర్షాలకు గుజరాత్ అహ్మదాబాద్లో వరద బీభత్సం సృష్టించింది. సబర్మతి నదికి అనూహ్యంగా వరద పోటెత్తింది. దీంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచాయి. వస్నా బ్యారేజ్కి వరద ఒక్కసారిగా పెరిగింది. అటు ఇవాళ కూడా వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో లోతట్టు ప్రాంత ప్రజలను అలర్ట్ చేశారు. బీహార్లో కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi ఓటర్ అధికార యాత్ర కొనసాగుతోంది. ముజఫర్పూర్లో ప్రియాంక గాంధీతో కలిసి బైక్ ర్యాలీ చేపట్టారు. ఈ వీడియోను కాంగ్రెస్ తమ ఎక్స్ ఖాతాలో షేర్ చేసింది. ఈ బైక్ ర్యాలీలో ఆర్జేడీ నాయకుడు తేజస్వి యాదవ్, ఇతర ఇండియా కూటమి నేతలు పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా వినాయక చవితి ఉత్సవాల సందడి మొదలైంది. ప్రధాన నగరాల్లో గణనాథుడు తొలి పూజను అందుకున్నాడు. ఎక్కడ చూసినా గణేష్ మహారాజ్ కి జై అనే నినాదాలు మారుమోగిపోతున్నాయి. అటు వివిధ కళాకృతుల్లో వినాయక మండపాలు ఆకట్టుకుంటున్నాయి. చెన్నైలో 7,500 పుస్తకాలతో ఏర్పాటు చేసిన గణేష్ విగ్రహం విపరీతంగా ఆకట్టుకుంటోంది. ముంబైలో గణేష్ ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. లాల్ బాగ్చా గణేశుడు భక్తులకు దర్శనమిస్తున్నాడు. లాల్ బాగ్చా గణేశుడి దర్శనం చేసుకునేందుకు భక్తులు పోటెత్తారు. దీంతో ఆ ప్రాంతం కిటకిటలాడుతోంది. అటు పూణేలోనూ వినాయక చవితి వేడుకలకు గణనాథుడు ముస్తాబయ్యాడు. పూణేలో భక్తుల మధ్య గణనాథుడి రథయాత్ర కొనసాగింది. అందంగా అలంకరించిన ఎడ్ల బండిలో మండపానికి చేరుకున్నాడు ఆ ఏకదంతుడు. ఉదయం నుంచి భక్తులు గణనాథుడికి పూజలు ప్రారంభించారు. 9 రోజుల పాటు పూజలు అందుకోనున్నాడు గణనాథుడు. అహ్మదాబాద్లోని వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా మొదలయ్యాయి. అహ్మదాబాద్లో కొలువుదీరిన ఓ భారీ గణనాథుడు పూజలు అందుకున్నారు. నవరాత్రులు ఇక్కడ వైభవంగా పూజ కార్యక్రమాలు చేయనున్నారు. ఈ గణనాథుని దర్శించుకునేందుకు వేల సంఖ్యలో భక్తులు రానున్నారు.